Welcome to our channel. పరమశివునికి ఇష్టమైన రాశులు వీరే. వీరి రాశుల వారి యొక్క పంట పండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. మహాశివరాత్రి పర్వదినం నిన్న ముగిసింది. ఈ రోజు నుంచి కూడా శివపార్వతుల యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. హిందువులంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఆ పరమశివునికి అభిషేకాలు, పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి శివునికి ఇష్టమైన కొన్ని రాశులు ఉన్నాయి. జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక మహాశివరాత్రి పర్వదినం నిన్న ముగిసింది. ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి ఊహించిన లాభాలు గ్రహగతులు రాబోతూ ఉన్నాయి. పరమశివుని అనుగ్రహంతో అనేక ప్రయోజనాలు రాబోతున్నాయి. శివునికి అత్యంత ఇష్టమైన రాశులు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు శివునికి ఎంతో ఇష్టమైన రాశుల్లో వృషభ రాశి ఒకటి. ఈ రోజు నుంచి రాశి వారికి అనేక ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆర్థిక ధన లాభాలను చూస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఎంత అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా విజయం మీదే అవుతుంది. మిథున రాశి వారిపైన కూడా పరమశివుడి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండబోతుంది. మిథున రాశి వారికి యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహంతో అద్భుతంగా ఉండబోతుంది. మహాశివరాత్రి ముగిసింది. ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా మహాశివుడు గ్రహగతి ఇచ్చి అద్భుత ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. అద్భుతమైన ఫలితాలు మిథున రాశి వారు రాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. కెరీర్ పరంగా బాగుంటుంది. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మిథున రాశి వారికి సంతోషంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి కూడా ఆర్థికంగా బాగుంటుంది. దీర్ఘకాలికంగా వస్తున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రాశి వారికి లబ్ధి చేకూరుతుంది. వ్యాపారాలు చేసే వారికి మంచి పురోగతి ఉంటుంది. ఆదాయం రెట్టింపు అవుతుంది. విదేశాల్లో చదువుకునే వారికి అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. ధనుసు రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయం. ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. నూతన పనులు ప్రారంభించేందుకు ఇది అత్యద్భుతమైన సమయము. ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి చిక్కులు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. ఆరోగ్య విషయంలో కూడా సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుంభరాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయం. ఈ రాశి వారికి పరమశివుడి యొక్క కృపతో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. శివుని యొక్క కటాక్షంతో ఈ రాశి వారికి ఆర్థికంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసే వారికి ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ పరంగా ఉన్నటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.